మొదటిది ఏంటంటే, దేవుడు ఎందుకు ఈ సూర్య చంద్ర నక్షత్రాలను కలుగు చేశాడంటే వేరు చేయటానికి. దేని నుంచి దేన్ని? పగటి నుండి రాత్రిని వేరు చేయటానికి దేవుడు సూర్య చంద్ర నక్షత్రాలను ఏర్పాటు చేశాడు. రెండవ విషయం, దేవుడు సూర్యచంద్ర నక్షత్రాలను ఎందుకు ఏర్పాటు చేశాడంటే వెల్లడి చేయటానికి. ఏమి వెల్లడి చేయటానికి? కాలాన్ని, దినాన్ని, నెలలను, సంవత్సరాలను, ఋతువులను, వీటికి సంబంధించిన సూచనలు. ఏదో పగలైపోయింది, రాత్రి వస్తుంది, వర్షాకాలం అయిపోయింది, ఎండాకాలం వస్తుంది, చలికాలం వస్తుంది అని కొన్ని సూచనలు మనకివ్వడానికి దేవుడు వాటిని ఆకాశ విశాలమందు ఏర్పాటు చేశాడు. మూడవది, దేవుడు వాటిని అసలు ఎందుకు ఆకాశ విశాలంలో పెట్టాడు అంటే ముఖ్యమైన కారణం, దేవుడు వాటిని ఆకాశ విశాలంలో ఉంచడానికి గల కారణం ఏంటంటే భూమి మీద వెలుగివ్వటం. సూర్యుడు లేకపోతే, చంద్రుడు లేకపోతే భూమి మీద వెలుగు ఉండదు. సో ఈ వెలుగును దేవుడు మనకిచ్చి ఆ వెలుగులో మనం పనిచేయాలని, ఆ వెలుగులో మనము నడవాలని దేవుడు కోరుకుంటున్నటువంటి వాడు ఉన్నాడు. ఈ కారణం చేత దేవుడు వీటిని మనకు అనుగ్రహించాడు. అయితే దీని నుంచి మనము ఏమి నేర్చుకోవాలి? దీని నుంచి మనము ఏమి నేర్చుకోవాలి? మొట్టమొదటిగా మనం ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ సూర్య చంద్ర నక్షత్రాలు వెలుగిస్తుంది ఎవరి కోసం? ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాము, లైట్ వేసుకున్నాము అంటే లైట్ ఎవరి కోసం వేసుకున్నాం? మన కోసమే. లైట్ మన కోసం వేసుకున్నాం. సూర్య చంద్ర నక్షత్రాలు వెలిగిస్తున్నావంటే ఆ వెలుగు ఎవరి కోసం? సూర్య చంద్ర నక్షత్రాల కోసం కాదు. ఫస్ట్ మొదట అది అర్థం అవ్వాలి. అవి వెలుగుతున్నది, అవి పనిచేస్తున్నది వాటి కోసం కాదు. రెండు, ఆత్మలకేమైనా, ఆత్మల కోసం ఏమైనా ఈ సూర్యచంద్ర నక్షత్రాలు పనిచేస్తున్నాయా? దురాత్మలు కానీ దేవదూతలు కానీ వారికి వెలుగివ్వటానికి సూర్యచంద్ర నక్షత్రాలు ఏమైనా పనిచేస్తున్నాయా? లేదు, వాటికి అసలు అవసరమే లేదు. అర్థమవుతుందా? మనకు కావాలి వెలుతురు ఎక్కడికైనా వెళ్ళాలంటే. ఈ దురాత్మలకి, దేవుని యొక్క ఆత్మలకి, దేవదూతలకు వెలుగు చీకట్లతో సంబంధమే లేదు. అవి వాటి యొక్క అవసరత ఏమాత్రము లేదు. అయితే ఇవి పనిచేస్తుంది కేవలము మనుషుల కొరకు మాత్రమే. దేవుడు వీటిని మనకు మన కోసం మాత్రమే ఆకాశ విశాలమందు ఏర్పాటు చేశాడు. మనుషుల యొక్క ప్రయోజనం నిమిత్తం మాత్రమే దేవుడు వీటిని ఆకాశ విశాలమందు ఏర్పాటు చేశాడు. అంటే ఇవి మన మేలు కోసమే దేవుడు ఏర్పాటు చేశాడు, మన కోసం మాత్రమే దేవుడు వీటిని ఏర్పాటు చేశాడు. అయితే ఒకటి ఆలోచన చేయండి, దేవదూతలకు, దురాత్మలకు, మిగతా వారెవ్వరికీ ఉపయోగం లేనటువంటి దీన్ని కేవలము మనుషుల కోసమే దేవుడు ఏర్పాటు చేశాడంటే, కీర్తనాకారుడు అంటాడు చూడండి, నీవు నరమాతృని దర్శించుటకు వాడేపాటివాడు. మనుష్యుడి కోసం నువ్వు ఇంత చేయడానికి, మనుష్యుని కోసం నువ్వు ఇవన్నీ చేయడానికి మనుష్యుడు ఏ పాటివాడు? మనుషునికి ఇంత విలువ నువ్వు ఎందుకు ఇస్తున్నావు అని ఆ కీర్తనాకారుడు ఆ యొక్క కీర్తనలో దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. అంటే మనుషుని పట్ల దేవుడు కలిగి ఉన్న శ్రద్ధ, మనుషుని పట్ల దేవునికి ఉన్నటువంటి ప్రేమ, మనుషుని పట్ల దేవునికి ఉన్నటువంటి ఉన్నతమైన ఉద్దేశాలు దేవుడు మనుషుని కొరకు చేసే కార్యాల ద్వారా వెల్లడి చేయబడతా ఉన్నాయి. సో మనిషిని దేవుడు ప్రేమిస్తూ మనిషికి అవసరమైనటువంటి ప్రతి దానిని ఈ రూపంలో, మనిషికి అవసరమైన వెలుతురు, మనిషికి అవసరమైనటువంటి ప్రతి ఒక్కటి దేవుడు అనుగ్రహిస్తున్నవాడుగా ఉన్నాడు. అయితే ఒక విషయాన్ని మనం ఏం గమనించాలంటే, మను మనుషులంగా మనకు ఈ మూడు గమనించాలి. పగటే పగలేదో రాత్రి ఏదో తెలియాలి కాబట్టి సూర్యచంద్ర నక్షత్రాలను దేవుడు పెట్టాడు. రెండు, మనుషులుగా మనకి కాలం తెలియాలి. ముఖ్యంగా ఇశ్రాయేలుకి ఈ కాలం తెలుసుకోవటం చాలా అవసరం. అమావాస్య నాడు కుమ్ముదుడి అని ఒక ఆజ్ఞ ఉంది వాళ్ళకి. ప్రత్యేకమైన కూడికలు వాళ్ళు ఏర్పాటు చేసుకునేవాళ్ళు. తర్వాత ఫలానా నెలలో ఫలానా దినాన్న ఈ విధమైన పండగ మీరు ఆచరించాలి అని దేవుడు కొన్ని కొన్ని ఆచరణలు ఏర్పాటు చేసిన వాడుగా, అంటే కొన్ని కొన్ని పండగలు ఏర్పాటు చేసిన వాడుగా ఉన్నాడు. యూదులు ఆ పండుగలను ఆచరించాలి గనుక ఆ పండుగలను ఆచరించడం కోసం వారికి ఏది ఎప్పుడనేది తెలియాలి. కాబట్టి కొన్ని సూచనలు దేవుడు సూర్య చంద్ర నక్షత్రాల ద్వారా ఇచ్చేవాడు. ఎప్పుడు అమావాస్య, ఎప్పుడు పౌర్ణమి, ఎప్పుడు నెల ప్రారంభమైంది, ఎప్పుడు ముగుస్తుంది, వాళ్ళకి అవి తెలుసుకోవాలి. ఎందుకంటే వాటికి సంబంధించిన కొన్ని కొన్ని కూడికలు, కొన్ని కొన్ని ఆజ్ఞలు దేవుడు వారికి ఇచ్చాడు కనుక ఆ వాటిని వాళ్ళు చేయడం అనేది చాలా చాలా అవసరం. సో మనిషి కోసమే కేవలము దేవుడు వీటిని ఏర్పాటు చేశాడు. ఇంకోటి గమనిస్తే వెలుగు మనిషికి మాత్రమే అవసరం. దేవుడు మనిషి కోసం ఆ వెలుగును సూర్యచంద్ర నక్షత్రాల ద్వారా అనుగ్రహిస్తున్నవాడుగా ఉన్నాడు. అయితే దేవుడు వీటిని సృష్టించిన రోజు నుండి, అందరి మాటలు జాగ్రత్తగా వినాలి, దేవుడు వీటిని సృష్టించిన రోజు నుండి నేటి వరకు, ఈ రోజు వరకు దేవుడు వాటికి అప్పగించిన పని అవి చాలా ఖచ్చితంగా, చాలా నమ్మకంగా చేస్తూ ఉన్నాయి.
అందరికి నా మాటలు అర్థమవుతున్నాయా? దేవుడు వీటిని సృష్టించిన రోజు నుండి దేవుడు వాటికి అప్పగించిన పనిని, ఈ మూడు పనులు వాటికి దేవుడు పెట్టాడు. ఈ మూడు పనులను చాలా ఖచ్చితంగా, చాలా నమ్మకంగా అవి జరిగిస్తూనే ఉన్నాయి. ఒక్కరోజు సూర్యుడు రెస్ట్ తీసుకుంటే, చంద్రుడు ఒక్కరోజు సెలవు కావాలని కోరుకుంటే, హాలిడే మీద నేను వెళ్ళాలి, నాకు రెస్ట్ ఇవ్వమని అడిగితే, ఏ రోజు కూడా సూర్యుడు ప్రకాశించడం మానుకోలేదు. కొన్ని సందర్భాల్లో అంటే యెహోషువ ప్రార్థన చేసిన ఒకే ఒక్క సందర్భం బైబిల్లో అస్తమించడానికి త్వరపడలేదంట ఆ రోజు. మామూలుగా ఈ సమయానికి అస్తమించాలి, అలా అస్తమించాల్సిన వాడు అంత త్వరగా అస్తమించకుండా కొంచెం సమయాన్ని దేవుడు పెంచాడు. ఆ విధంగా జరిగిపోయింది. అది పక్కన పెడితే అది కూడా పని చేయటం మానుకోవటం అయితే కాదు, కాకపోతే కొంత కొంత ఎక్స్ట్రా పని చేశాడు అనుకోవాలి. సరే, అయితే ఇప్పుడు వాళ్ళు ఆ రోజు నుండి ఆ యొక్క సూర్యచంద్ర నక్షత్రాలు అప్పటి నుండి ఇప్పటి వరకు అవి పనిచేస్తూనే ఉన్నాయి, చాలా నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాయి. ఎవరి కోసం? మన కోసం, మన యొక్క ప్రయోజనార్థం, మనకు వెలుగివ్వటానికి, మనకు సూచనలు తెలియపరచటానికి, మనకు పగలేదో రాత్రేదో వ్యత్యాసాన్ని చూపించడానికి ఇవి మన కోసం పనిచేస్తూనే ఉన్నాయి. దేవుడు అసలు వాటిని ఏర్పాటు చేసింది ఎందుకంటే ఆ వెలుగులో మనం నడవటానికి, ఆ వెలుగును ఉపయోగించుకొని మనము మన యొక్క పనుల్లో కొనసాగే వారంగా ఉండాలని దేవుడు వాటిని ఏర్పాటు చేస్తే మనం ఏం చేస్తున్నాం? ఆ వెలుగును ఉపయోగించుకుంటానే ఆ వెలుతురులో పనిచేయాల్సింది పోయి, ఆ ఇప్పుడు యేసయ్య అంటాడు, పగలు పన్నెండు గంటలు ఉన్నవి కదా, ఏం చేయాలి ఈ పన్నెండు గంటలు? ఏం చేయాలి? చూడండి, కావాలంటే మీకు అర్థం కాకపోతే తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం యోహాను సువార్త, యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనాన్ని చూస్తే, పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను. ఈ పగలున్నంత వరకు అంటే పగలు ఎంతవరకు ఉంటుంది? పదకొండో అధ్యాయం తొమ్మిదో వచనంలో పగలు పన్నెండు గంటలు ఉన్నాయి. పన్నెండు గంటలు పగలు మనము పని చేయాలి అని యేసయ్య తెలియపరిచాడు. రాత్రి వస్తుంది, రాత్రి ఎవరు కూడా పని చెయ్యలేరు. అయితే దేవుడు మన ప్రయోజనార్థం మన కొరకు లైట్లు వేసి వెలుతురిచ్చి పని చేసుకోండి అని అవకాశం ఇస్తే, మనం మంచిగా పని చేయాల్సినటువంటి ఈ సందర్భాల్లో అందరు కాదు కానీ కొంతమంది విశ్రాంతి తీసుకునేవారుగా, సమయాన్ని వ్యర్థపుచ్చుకునేవారుగా, సమయాన్ని వ్యర్థపుచ్చుకునేవారుగా, నిద్రపోయేవారుగా, చెయ్యాల్సిన పని పక్కకు పెట్టి సమయాన్ని వ్యర్థపుచ్చేవారుగా చాలామంది ఉంటూ ఉన్నారు. ఈ దినాన్ని ఈ మాటలు వింటుండగా మనం ఆలోచన చేస్తే గడిచిన ఈ యొక్క కాలం అంతట్లో ఎలా మనం ప్రవర్తించాం, దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన ఈ సదుపాయాలను మనం ఉపయోగించుకుని ఏ విధంగా మనము నడుచుకున్నాం, ఏ విధంగా మనం నడుచుకోలేకపోయాం అనే పరిశీలన మనలో రావాలి. దేవా, నా కొరకు నువ్వు ఇన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తే, నా కొరకు నువ్వు ఇన్ని రకాలైన సదుపాయాలు ఇస్తే వీటిని నేను ఎంతవరకు సద్వినియోగపరుచుకున్నాను, నువ్వు ఇచ్చిన వెలుతురుని నేను ఎంతవరకు సద్వినియోగపరుచుకున్నాను, నువ్వు ఇచ్చిన సూచనలను ఎంతవరకు నేను సద్వినియోగపరుచుకున్నాను, ఎంత నేను దుర్వినియోగం చేశాను. ఇది మనం ఆలోచన చేసుకొని మనము దుర్వినియోగం చేస్తున్న సమయం అంతటిని బట్టి, సద్వినియోగపరుచుకోకపోయిన ప్రతి దాన్ని బట్టి చింతిస్తూ దేవుని ఎదుట క్షమాపణ కోరుకోవలసి ఉంది. ఆ విషయంలో మన మనస్సు మనము మార్చుకోవాల్సింది. ఇక ఆ రీతిగా ప్రవర్తించకుండా ఉండుటకు మనము తీర్మానము చేసుకోవాలి. ఇంతకు మించి ఇక్కడి నుంచి మనం నేర్చుకోవాల్సిన మరొక అద్భుతమైన పాఠం ఏంటంటే, దేవుడు వాటిని ఎందుకొరకైతే సృష్టించాడో ఆ పని అవి ఖచ్చితంగా చేస్తున్నాయి. సూర్య చంద్ర నక్షత్రాలను దేవుడు ఎందుకొరకైతే సృష్టించాడో ఆ పని అవి ఖచ్చితంగా చేస్తున్నాయి. అంటే వాటి విషయంలో దేవుడు కలిగి ఉన్న ఉద్దేశాలు ఖచ్చితంగా నెరవేరుస్తున్నాయి, అందులో అనుమానమేమి కూడా లేదు. కానీ దేవుడు మనలను ఈ లోకానికి పంపిన కారణం, మనమందరం, యేసయ్య ఒక్కడే కాదు ఈ లోకానికి పంపబడింది, మనమందరం కూడా దేవుని చేత ఈ లోకానికి కొంతకాలం బ్రతకడానికి పంపబడ్డ వారమే. దేవుడు మనల్ని అందరినీ ఈ లోకానికి పంపినటువంటి కారణాన్ని గురించి, ఆ ఉద్దేశాలను గురించి కనీసమైన ఆలోచన లేకుండా సమయాన్ని వ్యర్థపుచ్చుతూ కొనసాగే వారంగా మనలో కొంతమంది ఉంటూ ఉన్నాం. We don't really care. వాటి గురించి మనకు ఏమాత్రమో ఆలోచన లేదు, వాటి గురించి మనకేమాత్రమో చింత లేదు. ఎందుకు దేవుడు నాకు ఇవన్నీ చేస్తున్నాడు, ఎందుకు దేవుడు నాకు ఇవన్నీ ఇస్తున్నాడు అన్నటువంటి ఆలోచన లేకుండా సమయాన్నంతా వ్యర్థపుచ్చుతూ దేవుడు మన పట్ల కలిగి ఉన్న ఉద్దేశాలను నెరవేర్చడానికి మనము ప్రయాసపడలేని వారంగా ఉంటూ ఉన్నాం. ఈ దినం ఈ మాటలు వింటుండగా మనం అందరము వేసుకోవాల్సిన ప్రశ్న ఏంటంటే, సూర్య చంద్ర నక్షత్రాలు ఎందుకొరకు సృష్టింపబడ్డవో వాటి పని అవి చేస్తున్నాయి. నువ్వు నేను మనమందరం ఎందుకొరకు సృష్టింపబడ్డామో మరి మన పని మనం చేస్తున్నామా?
మన పట్ల దేవునికి ఏ ఉద్దేశాలు ఉన్నాయో, ఏ ఉద్దేశాలతో దేవుడు మనల్ని ఈ లోకంలోకి పంపాడో ఆ ఉద్దేశాలు మనం నెరవేరుస్తున్నామా? ఆ ఉద్దేశాలు నెరవేర్చే ప్రక్రియలో మనం కొనసాగుతున్నామా? ఇది మనము ఆలోచించుకోవాల్సిన ప్రాముఖ్యమైనటువంటి విషయం. మన కొరకు ఏర్పాటు చేయబడిన జ్యోతులు నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాయి. అయితే దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేశాడో తెలుసా? దేవుని పని కొరకు జ్యోతులుగా దేవుడు మనల్ని ఈ లోకంలో ఏర్పాటు చేశాడు. చూద్దామా? మత్తయి సువార్త పద్నాలుగో ఐదవ అధ్యాయం, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనము పదహారో వచనం, ఈ రెండు వచనాల్ని మనం పరిశీలిద్దాం. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. ఆకాశ విశాలమందు వెలుగివ్వటానికి దేవుడు జ్యోతులను పెట్టాడు, సూర్యుడు చంద్రుడని. సంఘముగా ఉన్నటువంటి మనలను ఈ లోకంలో తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నటువంటి బిడ్డలుగా ఉన్నటువంటి మనలను దేవుడు ఈ లోకానికి ఏ విధంగా పెట్టాడు? వెలుగుగా అని దేవుని వాక్యం చెప్తుంది. మనం ఈ లోకానికి వెలుగై ఉన్నాం. అవి ఆకాశ విశాలమందు వెలుగివ్వటానికి ఏర్పాటు చేయబడితే, మనుష్యులకు వెలుగివ్వటానికి ఏర్పాటు చేయబడితే, మనము లోకంలో ఉన్నటువంటి అనేక మందికి, పాపంలో ఉన్నటువంటి అనేక మందికి, ఆత్మ సంబంధమైన చీకటిలో ఉన్నటువంటి అనేక మందికి వెలుగివ్వటానికి మనం ఏర్పాటు చేయబడ్డాం. దేవుడు మనలను ఈ లోకంలోనికి పంపించిన కారణం అది. ముఖ్యంగా నేను జనరల్గా మాట్లాడుతున్నాను, ప్రతి క్రైస్తవుని ప్రతి క్రైస్తవుని పట్ల దేవునికి ఉన్న ఉద్దేశం ఇది. ప్రతి క్రైస్తవుని పట్ల దేవునికి ఉన్న ఉద్దేశం ఉంది. ఈ లోకమందు జ్యోతుల్లాగా, లేకపోతే ఈ లోకానికి వెలుగుగా మనం ఉండాలని దేవుడు మనలను ఈ లోకంలో ఏర్పాటు చేశాడు. మన కొరకు ఏర్పాటు చేయబడిన ఆ జ్యోతులు నమ్మకంగా పనిచేస్తూ ఉంటే, దేవుని పని కొరకు ఈ లోకంలో జ్యోతులుగా ఏర్పాటు చేయబడిన మనం మన పనిని మనం సరిగా నెరవేర్చడం లేదు అనే విషయము దేవుని వాక్యం వింటుండగా మనకు అర్థమవుతుంది. అంతేకాదు, నేను మరొక ప్రశ్న మీ ఎదుట ఉంచాలనుకుంటున్నాను. అదేంటంటే, మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారు వచనాన్ని చూస్తే, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహింపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఎప్పుడైతే మన వెలుగును మనము ప్రకాశింపజేస్తామో, మన వెలుగును ప్రకాశింపజేయటం అంటే ఏంటి? దేవుడు మనకిచ్చినటువంటి పనిని, దేవుడు మన పట్ల కలిగి ఉన్న ఉద్దేశాలను నమ్మకంగా దేవుని కొరకు మనం నెరవేరుస్తూ కొనసాగడమే. ఇంకొక రకంగా ఈ వచనంలో చెప్పబడిన మాటల ప్రకారం చూస్తే, మీ సత్క్రియలు అంటే మనం చేసేటువంటి మంచి క్రియలు ప్రజలు చూసినప్పుడు, అన్యజనులు చూసినప్పుడు, దేవుణ్ణి ఎరుగని వారు చూసినప్పుడు, వారు దేవుణ్ణి మహింపరిచినప్పుడు మన వెలుగు ప్రకాశిస్తున్నట్లే.
ఈ సమయంలో దేవుని మాటలు వింటుండగా మనం ఆలోచన చేయాలి. చాలా సింపుల్, ఇది అర్థం చేసుకోవడానికి పెద్ద కష్టమైన అంశమేమి కాదు. సూర్య చంద్ర నక్షత్రాలు వాటి పని అవి చేస్తున్నాయి. వాటి పట్ల దేవునికి ఉన్న ఉద్దేశాలు అవి ఖచ్చితంగా నెరవేరుస్తున్నాయి. మరి దేవుడు నన్నెందుకు కలుగు చేశాడు? మనల్ని ఎందుకు కలుగు చేశాడు? మన పట్ల దేవునికి ఏ విధమైన ఉద్దేశాలు ఉన్నాయి? ఆ ఉద్దేశాలు మనం నెరవేరుస్తున్నామా, నెరవేర్చడం లేదా? ఆకాశమందు జ్యోతులుగా అవి ఉండాలని దేవుడు వాటిని ఏర్పాటు చేస్తే నమ్మకంగా అవి వెలుగునిస్తున్నాయి. లోకానికి జ్యోతులంగా, లోకమునకు వెలుగుగా దేవుడు మనల్ని ఏర్పాటు చేస్తే మనం మన జీవితాలను చీకటమయం చేసుకుంటే, వెలుగు లేని రీతిలో మనము వెలిగించబడకుండా చీకటిలో నడుచుకునే వారంగా మనం ఉంటే, చీకటి సంబంధమైన క్రియలలో పాలు పంపులు పొందేటువంటి వారంగా మనం ఉంటే, మన ఉద్దేశాలు మనం ఎన్నటికీ ఎప్పటికీ నెరవేర్చలేం. కాబట్టి ఈ దినాన దేవుని మాటలు వింటుండగా ఈ విషయాన్ని బట్టి పశ్చాత్తాపడదాం, క్షమించమని దేవుని ఎదుట కోరుకుందాం. దేవుని పని గురించిన ఆలోచన మనం కలిగి, నా పట్ల నీకు నీకున్న ఉద్దేశం ఏంటయ్యా, నన్ను ఎందుకు ఈ లోకంలో జీవింపజేస్తున్నావు, నా జీవితంలో ఎందుకు దినాలు సంవత్సరాలు పొడిగిస్తున్నావు, నాకెందుకు ఇంకా ఆరోగ్యాన్ని క్షేమాన్ని ఇస్తున్నావు, నా పట్ల నీకున్న ఉద్దేశం ఏంటి అని ఆలోచన చేసుకొని ఆ ఉద్దేశాన్ని నెరవేర్చడానికి మనం ప్రయాసపడే వారంగా ఈ లోకంలో ఉండాలి. మన జీవితాలు నిజంగా ఎలా ఉన్నాయంటే, దేవుని గూర్చిన ఆలోచన, దేవుడు మనలను ఈ లోకానికి పంపిన పనిని గూర్చిన ఆలోచన అసలు లేక దేవుడు మన కోసం ఏర్పాటు చేసిన కొవ్వొత్తులన్నీ కరిగిస్తున్నాం. నేను చెప్పిన మాట అర్థమైందా మీకు? కొవ్వొత్తులన్నీ కరిగిపోతున్నాయి కానీ మనం ఒక కొవ్వొత్తు కాలేకపోతున్నాం. కొవ్వొత్తులన్నీ కరిగిపోతున్నాయి కానీ మనలోకి వెలుగు రావట్లేదు, మనలో నుండి వెలుగు బయటికి రావట్లేదు. దేవుడు మనలను వెలిగించడానికి, మనకు వెలుగివ్వటానికి, మన జీవితాన్ని వెలిగించటానికి ఎన్నో కొవ్వొత్తులను మన చుట్టూ పెట్టాడు. అయినా కానీ ఆ కొవ్వొత్తులు ఎంతో ప్రయాసపడుతూ అవి వాటిని వాటిని కరిగించుకుంటున్నాయి. వాటిని మనం పరీక్షిస్తున్నాం, అవి కరిగిపోతున్నాయి, వాటిని ఉపయోగించుకుంటున్నాం కానీ మనము వెలిగించబడడం లేదు. సో దేవుని కొరకు మనము వెలిగే వారమై, దేవుని కొరకు జీవించే వారమై ఉండాలి. ఈ యొక్క మాటలన్నీ విన్న తర్వాత ఈ సమయంలో మనం చేయాల్సిన ప్రార్థన ఏంటంటే, దేవా, నా పట్ల నీ ఉద్దేశములు నెరవేర్చే భాగ్యము నాకు ఇవ్వండి.
ఇది ఈ సమయంలో ఈ వాక్య భాగాన్ని బట్టి మనం చేయాల్సిన ప్రార్థన. దేవా, నా పట్ల నీ ఉద్దేశాలు, సూర్య చంద్ర నక్షత్రాల పట్ల ఎలాంటి ఉద్దేశాలు ఉన్నాయో నా పట్ల కూడా నీకు కొన్ని ఉద్దేశాలు ఉన్నాయి. నా పట్ల నీకున్న ఉద్దేశాలు నెరవేర్చే భాగ్యం, నా ఉద్దేశాలు నెరవేర్చుకునే భాగ్యం, నా ఆలోచనలు నెరవేర్చుకునే భాగ్యం కాదు. నా పట్ల నీకు ఎలాంటి ఉద్దేశాలు ఉన్నాయో ఆ ఉద్దేశాలు నెరవేర్చే భాగ్యం నాకు దయచేయమని దేవుని సన్నిధిలో మనం ప్రార్థించుకునే వారంగా ఉండాలి.